హాయ్ అండి, welcome to our channel Bhanu Ramu vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి. సో ఇక్కడైతే ఏంటి వంట చేస్తుందా ఏంటి అని అనుకుంటారు. అవునండి, వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టైం అయితే పన్నెండు అవుతుంది. సో పిల్లలకైతే ఇంకా లంచ్ పెట్టాలి కదా. ఇంకా ఇప్పుడు ఏం ఏంటి ఇప్పుడు చేస్తుంది ఎలా చెప్తుంది ఏంటి అనుకుంటారు. అవునండి, ఇంక ఇప్పుడే వచ్చానమాట. సో కొంచెం my relative ఎవరో చనిపోతే ఇంకా చూసి ఇంకా వచ్చేసాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా అక్కడ ఉన్నారనమాట. ఇంకా పిల్లలకి లంచ్ పెట్టాలనేసి ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా రాగానే కాళ్ళు చేతులు అవి కడుక్కొని శుభ్రంగా ఇంకా లోపలికి వచ్చి కర్రీ అయితే చేస్తున్నాను. అంటే ఎగ్ పొత్త అయితే చేస్తున్నాను. టైం లేదు కదా, కర్రీ వండడానికి అయితే టైం లేదనేసి కొంచెం సింపుల్గా అయ్యేది. సో ఎగ్ పొత్త అయితే చేస్తున్నాను. సో అంటే చిన్న చిన్న ఎగ్సే అనమాట. ఒక రెండు మూడు ఉల్లిపాయలు కోసేసి చిన్న ఎగ్స్ అయితే ఒక ఐదు అయితే తీసుకొని వచ్చి ఇంకా ఎగ్ పొత్త అయితే వేసేస్తున్నాను. ఇంకా రాగానే అయితే ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా ఫ్రై చేశాను. సో ఇప్పుడైతే ఎలాగో ఈరోజు వ్లాగ్ అయితే తీయలేదు, ఇంకా బయట పని అయితే సరిపోయిందనమాట. సో వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి, ఒక ఐదు గుడ్లు అయితే పగలగొట్టి వేసేసాను. సో ఎమ్మి ఎమ్మిగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఎగ్ పొట్టు అంటే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఇంకెక్కడైతే మా ఆయన అయితే రాలేదనమాట. ఇంకా ఆయన వచ్చేసరికి టైం పడుతుంది. సో ఇంకా వాళ్ళ అందరితో ఉన్నారనమాట, ఇంకా అక్కడే ఉన్నారు. ఇంకా ఆయన అన్ని అన్ని కార్యక్రమాలు అయిపోయినాక సో వస్తారనమాట. సో తీసుకువెళ్ళే టైం తీసుకువెళ్తారు కదా, సో అందరూ వెళ్తారు కదా, సో ఆయన కూడా ఉన్నారు. ఇంకా వచ్చినాకైతే వంట ఏం ప్రిపేర్ చేయనని నేను అందుకని ఇంకా ముందే వచ్చేసాను. పిల్లలు ఒక్కలే ఉన్నారనేసి ఇంకా పక్కన వాళ్ళు పక్కన పిల్లలు కూడా ఉన్నారు, సో వాళ్ళతో కలిసి ఉంచేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే లంచ్ పెట్టేస్తే ఒక పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లల కోసమే కదండి మనం ఏం చేసినా. సో నేను అయితే మా పిల్లలు మాత్రం కేర్గా అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటానమాట. తినే విషయంలో చిన్న చిన్న విషయంలో అయితే కొంచెం పట్టించుకోను, కొంచెం తినే విషయంలో అయితే చాలా కేర్గా అయితే పట్టించుకుంటాను. ఇంకిద్దరిని ఇంకా నేనే కదా, ఎవరైనా అట్లా చేస్తారు. కాకపోతే కొంచెం నాకైతే ఈ తిండి విషయంలో కొంచెం ఓపికతో చేస్తూ ఉంటాను పిల్లల విషయానికి వస్తే. ఇంకా ఇప్పుడైతే ఎగ్ పొట్టు అయితే వేసేసాను. సో ఇంకా మా ఆయన వచ్చినాకైతే ఇంకా ఆయన కూడా తింటారు. ఇంకా ఆయనకి కొంచెం సరిపడైతే సింపుల్గా అయితే చేశాను. ఇంకెట్లయితే ఎగ్ పొట్ట చేశాను. ఆల్రెడీ రైస్ వండేసి ఇంకా ముందే వెళ్ళానమాట. సో వంట అయితే కొంచెం ఫాస్ట్గా అయినట్టుంది, ఎగ్ పొట్టే కదా, సో సింపుల్గా అయితే చేసాను. ఇప్పుడైతే లంచ్ అయితే పెట్టేస్తాను పిల్లలకి. చెరుకు ప్లేట్లు అయితే వేసుకొచ్చానమాట. ఇంకా నేను వాళ్ళకి పెట్టినాకైతే కొంచెం తింటాను. ఇంకా ఈవినింగ్ కూడా పని ఉంది, ఏమి ఉన్నాయో మీకైతే చూపిస్తాను. మా బుడ్డడైతే చూడండి ఇంకా తినకుండా ఇంకా ఆటలు అయితే ఆడుతున్నాడు అనమాట. సో చిన్న చిన్న ప్లేట్లు అయితే కొంచెం కొంచెం వేసేసాను. కొంచెం ఎగ్ అరగదనుకుంటా, అందుకే కొంచెం అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే లంచ్ అయితే పెట్టేసేసి ఇంకా పైన బట్టలు అయితే తీసుకొని వచ్చేసి ఇంకా మడత పెడుతున్నాను. ఎండ బీభత్సంగా అయితే ఉందన్నమాట. ఇంకా ఆరిపోయినాకైతే వెంటనే అయితే తీసుకొచ్చేస్తాను పన్నెండు గంటలకి. ఎందుకంటే ఎండ వల్ల అయితే బట్టలు అనేది రంగు అయితే ఎలిసిపోతాయండి. మీరు కూడా ఈ చిన్న ట్రిక్ అయితే ఉపయోగపడుతుంది.
అనేసి చెప్తున్నాను బట్టల విషయంలో. ఇంకా బట్టలు అయితే ఎక్కువ ఎండాకాలంలో ఎక్కువసేపు ఉంచొద్దండి, ఇంకా ఆరిన వెంటనే చూసేసి తెచ్చేయాలి. ఎందుకంటే పైన రంగు అంతా ఎలిసిపోద్ది అనమాట, ఎండకే డ్యామేజ్ అయిపోతుంది బట్టలు. ఇంకా ఆరిన వెంటనే తొందరగా తెచ్చేసుకోవాలి. ఇంకా లోపల ఒక కలరు బయట ఒక కలర్ లాగా అనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడైతే కొంచెం తొందరగానే ఆరిపోయిన వెంటనే తెచ్చేస్తాను. ఆల్రెడీ ఈవినింగ్ ఉతుకుతాను కదా, తెల్లారి ఇంకా పది పదకొండు పదకొండు అయితే సరిపోతుంది, మొత్తం ఆరిపోతాయి. అప్పుడు ఎండ ఎండ కూడా అంత అనిపించదు, వేస్తుంది కానీ అంత కూడా అనిపించదు అనమాట. సో ఫాస్ట్గా అయితే తెచ్చేసుకుంటాను, కలర్ ఎలిసిపోతాయి అనమాట. మనం వాడే బట్టలు డైలీ ఉతికి ఇంకా అట్లా ఆరేస్తాను కదా వేసుకుని, ఎవరైనా ఇంకా రంగు ఎలసకుండా మీడియం కాపాడుకుంటాను అనమాట బట్టల్ని. సో ఇంకెక్కడైతే మా బొడ్డోడు పెద్దోడు అయితే ఇంకా టీవీ చూసి డ్యాన్స్లు అయితే వేస్తున్నాడు. వాడు చూడండి ఎంత క్యూట్గా అయితే ఉన్నాడో, మా చిన్నోడు చక్కగా డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంకా చిరంజీవి పాటలు అయితే పెట్టుకొని డాన్స్లు అయితే నేర్చుకుంటున్నారు. సో నేర్చుకోమని చెప్తున్నాను అనమాట. ఇంకా అంటే ముందు ఎక్కడన్నా ఫస్ట్ పార్టిసిపేట్ చేయాలన్నా సరే కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి అప్పుడప్పుడైతే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ ప్రాక్టీస్ చేయండి, వాళ్ళ స్టెప్లు ఎట్లా వేస్తున్నారు అనేసి చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా అదే పాటలు పెట్టుకొని ఇంక ఈరోజు ఇంటికాడ ఉన్నారు కదా, ఇంకా భోజనం చేసి ఇంకా డ్యాన్సులు అయితే వేస్తున్నారు. ఆల్రెడీ నేను వెళ్ళేటప్పుడైతే కొంచెం బొమ్మలు పెట్టేసి ఇంకా టీవీలో వెళ్ళారనమాట. ఇంకా బయటకు రారు, నేను రావద్దంటే అసలు బయటకు రారండి. ఎదరు చూతంగానే ఇంకా మెయిన్ రోడ్డు. సో చెప్పేసి వెళ్ళారనమాట, బయటకు రావద్దు నేను ఇప్పుడే వచ్చేస్తాను, మన పక్కన వెళ్తున్నాను అనమాట, ఇక్కడే చూసి ఇంకా వచ్చేస్తాను అనేసి చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకెక్కడైతే ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అయితే చాలా కిచెన్ అయితే చాలా గలీజ్గా అయితే ఉందన్నమాట. సో ఎక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయి. మార్నింగ్ టిఫిన్ చేసినవి ఇవన్నీ అయితే సింకులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఎగ్ ఎగ్ పొట్ట వేసాను కదా, ఇంకా తినేసి ఇంకా ప్లేట్లు కూడా అలాగే ఉన్నాయి అనమాట. ఇంకా ఇప్పుడు తిన్నాయి, ఇంక ఇప్పుడు అంతా క్లీన్ అయితే చేసుకోవాలి. నాకైతే కొంచెం నా వీడియోలు అనేది కొంచెం రీచ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. చూస్తున్నారు కానీ తక్కువ, కొంచెం కొత్తే కదా, కొంచెం రీచ్ అవ్వడానికైతే కొంచెం అయితే టైం పడుతుంది అనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. సో చేస్తూ ఉంటే అదే సక్సెస్ అనేది వస్తుంది అనేసి ఓపుతో అయితే చేస్తున్నాను. సో ఇక్కడైతే ఇంకా పప్పు బియ్యం అయితే నానబెట్టుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనమాట. ఇంకా నానబెట్టేసి అయితే కిచెన్లోకి అయితే క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా స్టార్ట్ అయ్యాను. ఇంకా సింక్లో వచ్చేసి చాలా గిన్నెలు అయితే ఉన్నాయి అనమాట, ఎంగిలి గిన్నెలు. మార్నింగ్ టిఫిన్ చేసినవి, టీ తాగినవి, ఇప్పుడు భోజనం చేసినవి అనమాట. ఇంకా మొత్తం అయితే సింక్లో ఉన్నాయి, ఆల్రెడీ వండుకున్నాయి కూడా. అవన్నీ క్లీ బాక్సుల్లో స్టోరేజ్ చేసుకుని మొత్తం అవి కూడా తీసేసి ఇంకా గిన్నెలు అయితే కడుక్కోవాలి. మొత్తం క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే ఇంకా లోపలైతే ఇంకా టీవీ చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళేం తగ్గించండి అంటేసి ఇంకా తగ్గించి ఉన్నారనమాట. ఇంకా నేనైతే వంట చేసినవి అయితే మొత్తం టబ్బలో వేసేస్తున్నాను, చిన్న టబ్బులో. ఇల్లు కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ అట్లాగే రెడీ అయ్యి వెళ్ళిపోయాము. టిఫిన్ చేసి పిల్లలకి టిఫిన్ పెట్టి వెళ్ళానమాట. ఇంకా ఇప్పుడు వచ్చి అయితే ఇంట్లో పని చేసుకోవాలి. ఎండ మాత్రం బీభత్సంగా ఉందండి. మా అంటే ప్రస్తుతానికైతే ఎండ తగ్గేలోపు అయితే ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సో అవి అయితే కంప్లీట్గా చేసుకుంటున్నాను.
సో ఎప్పుడైనా సింకులు అయితే కడగనండి, ఇంకెందుకంటే సింక్ అయితే పగిలిపోయేలాగుంది. చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అని కడలగా అయిపోతుంది అనమాట. సింక్ అయినా సింక్లో కడిగినా సరే కింద కొంచెం గలీజ్గా అయిపోతుంది అని మనం ఇంకా ఎలాగో బయట మనకు ఓపెన్ ప్లేస్ అయితే ఉంది, కానీ ఇంకా బయట ఎప్పుడు క్లీన్ అయితే చేసుకుంటాను. చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఇంకా సింక్లో వాష్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే కిచెన్ మొత్తం అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. సింక్లో ఇంకా చాలా చెత్త ఇదంతా ఉంది, ఇంకా కాగితాలు పాల ప్యాకెట్లు ఇవన్నీ అయితే ఓ పక్కన అయితే పెట్టాను అనమాట. ఇంకా అవి తీసేసి వేస్ట్ ఏదంతా ఒక దాంట్లో అయితే వేస్తున్నాను. ఇంకా గిన్నెలన్నీ ఒక దాంట్లో అయితే వేస్తున్నాను. సో మ్యాక్సిమం అయిపోయిందండి. ఇంకా పప్పు అయితే నానబెట్టుకున్నాను కదా, ఇంకా ఈవినింగ్ నైట్ అయితే ఇంకా మిక్సీ గ్రైండ్ చేసుకుంటాను మార్నింగ్ దోశలకి. ఇంకా ఇక్కడైతే కర్రీ అయితే గిన్నెలోకి తీసేస్తున్నాను. ఎగ్గపోట అయితే కొంచెం అయితే ఉందన్నమాట. సో అది గిన్నెలోకి తీసేసి ఇంకా అది కూడా వేసేసాను. సో మూత పెట్టేసి ఇంకా బయటకైతే ఇంకా సామాను ఇవన్నీ బయట అయితే వేసేసి ఇంకా రావాలన్నమాట. కొంచెం కిచెన్ అయితే బయట వేసి వచ్చినాకైతే కొంచెం తుడుచుకోవాలి. కొంచెం అక్కడక్కడ కొంచెం అన్నం మెతుకులు ఇవన్నీ పడిపోయాయి. సో క్లీన్ అయితే చేసుకోవాలి. మీకైతే ఎట్లా చేసుకుంటారేమో, నేనైతే సింపుల్గా ఇట్లా తొందరగా టైం అంటూ చేసుకుంటాను. సో ఇవన్నీ అయితే బయట వేసి వస్తానండి. ఇంకా ట్యాప్ ఉంది కదా, ఇంకా ట్యాప్ దగ్గర అయితే వేసేసి ఇంకా వచ్చేస్తాను. ఇంకా కిచెన్ కూడా లోపలైతే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ వేసి వచ్చేసాను. వేసి వచ్చే ఆటల్లో ఏమన్నా ఎండిపో ఎండకి ఎండిపోతాయేమో ఇంకా నీళ్ళు చల్లేసి గిన్నెల మీద ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే వేస్టేజ్ అంతా ఓ పక్కనైతే పెట్టుకొని మొత్తం పొయ్యి గ్యాస్ స్టవ్ అది తుడుచుకొని మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే మా ఇద్దరు పిల్లల మమ్మీ ఏంటది ఏంటది అని అంటున్నారనమాట. సో కిచెన్ అయితే ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాను. కిచెన్ క్లీన్ చేస్తున్నాను నాన్న అని చెప్తున్నాను అనమాట. సామానం కూడా కింది కూడా సర్దేశాను అనమాట. తోముకున్న ఈవినింగ్ ఉంటాయి కదా, సో సామానం కూడా సర్దేసుకున్నాను ఆల్రెడీ ముందే. సో ఇంక ఇక్కడైతే బయట పనికైతే ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా టైం అయితే అవుతుంది చేసుకునే టైం అయితే. సో అక్కడ పెట్టేసి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇంకా ఎండ తగ్గినాక ఎండ చూడండి అసలు బీభత్సంగా అయితే ఉందన్నమాట. వేడి ఒక్క రకంగా ఒక మాదిరిగా అయితే రావట్లేదు. సో గిన్నెలు పెట్టేసి నీళ్ళు చల్లాను. ఇంకా బట్టలు కూడా దగ్గర అయితే పెట్టేశాను. ఒక అరగంటలో గంటలు అయితే ఇంకా కంప్లీట్గా పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో ఈ రెండు పనులేనండి సింపుల్గా అయితే. గిన్నెలు కూడా కొంచెమే ఉన్నవి ఈ రోజు అయితే. సో ఫాస్ట్గా అయితే చేసుకుంటాను. ఇక్కడైతే రోడ్లు చూడండి ఎంత బీభత్సంగా ఎవ్వరు లేరు అసలు రోడ్ల మీద ఈ విధంగా అయితే. మరి ఇప్పుడే ఎలాగుందో ఇంకా మే నెలలో అయితే ఇంకా చాలా బీభత్సంగా ఉంటుందేమో. సో ఇంకా చెట్టు చూ చూసారా, ఇంకా అక్కడే అనమాట నేను ఇల్లు వచ్చింది, అక్కడ చనిపోతే ఇంకా చూసి వచ్చాను మాకు తెలిసిన వాళ్ళు. సో ఇంకా రోడ్డు మాత్రం ఇప్పుడు వరకు అయితే జనమే ఉన్నారండి, ఇంకా తీసుకెళ్ళే వరకు అయితే ఇంకా అతన్ని. సో ఇంకా తగ్గారనమాట. ఇంకా ఎండకే ఎవరికాళ్ళు ఇంకా లోపలికి వెళ్ళిపోయారు. సో చూసారు కదా ఈరోజు వీడియో. ఇంకా మార్నింగ్ నుంచి చిన్న వ్లాగ్ అయితే తీసా, మార్నింగ్ కాదు ఇంకా అక్కడి నుంచి వచ్చి నాకైతే చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఇంకా మా బుడ్డోళ్ళు అయితే ఇంకా లోపలే ఉండమని చెప్పాను అనమాట. ఇంకా బయటకు రావద్దు ఎండ బీభత్సంగా ఉంది అనేసి ఇంకా బయటకు రావద్దు అన్న. ఇంకా ఈరోజు వీడియో అనమాట. నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.